హాయ్ అండి, welcome to our channel Hasini tailoring. చాలా ఈజీగా మెజర్మెంట్ బ్లౌజ్ మీద టేపు తోటి మెజర్మెంట్స్ తీసుకొని మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియో ఉంటుందండి. ఇప్పుడు ఒక లైనింగ్ తీసుకొని ఫోల్డింగ్స్ మన వైపు ఉండాలి, ఓపెన్ ఏమో మనకి ఆపోజిట్ సైడ్ ఉండేలాగా క్లాత్ అయితే పరుచుకోండి. ఇప్పుడు ఫస్ట్ మనం తీసుకోవాల్సిన మెజర్మెంట్ ఏంటంటే, ముందు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని చుట్టుకప్పు చుట్టూరు నడుము ఉంటుంది కదా, నడుము చుట్టుకప్పు చుట్టూ టేప్ తోటి మెజర్ చేసుకోండి. ఇక్కడ కాజాల పట్టీని వదిలేసి నేను ఇక్కడ మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను. మీరు కూడా కాజాల పట్టీని అయితే కౌంట్ చేయకూడదు, ఉక్సుల పట్టీతో కలుపుకోవాలి, కాజాల పట్టీని తీసేయాలన్నమాట. ఓకేనా? నేను నడుము చుట్టుకప్పు వచ్చేసి ముప్పై ఒకటి వచ్చింది. ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకోవాలి. చెస్ట్ లూజ్ తీసుకునేటప్పుడైనా లేకపోతే దేనికైనా సరే ఉక్సులు పట్టీ వైపు నుంచి మొదలు పెట్టాలి. మనం ఉక్సులు పట్టీ దగ్గర నుంచి చంకలో కుట్టు వేసి ఉంటుంది కదా, ఆ కుట్టు దాకా నైన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ ఉక్సులు పట్టి దగ్గర నుంచి తీసుకునేటప్పుడు కొంతమంది లాగి పట్టుకుంటారు, కొంతమంది లాక్కుండా పట్టుకుంటారు. ఆ లాగి పట్టుకున్నప్పుడు ఒక మెజర్మెంట్ వస్తుంది, లాక్కుండా పట్టుకున్నప్పుడు ఇంకొక మెజర్మెంట్ వస్తుంది. అలా డౌట్ ఉన్నప్పుడు బ్యాక్ వైపు వీపు కింద నుంచి అటు సైడ్ కుట్టు నుంచి ఇటు సైడ్ కుట్టు దాకా ఎంత ఉందో టేప్ తోటి మెజర్ చేసుకుంటే మనకి నైన్టీన్ వచ్చింది. నైన్టీన్ని మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకుంటే నైన్ అండ్ హాఫ్ వచ్చింది అనమాట. ఓకేనా? ఏదైనా సరే చుట్టుకప్పు అయినా చెస్ట్ అయినా నాలుగు భాగాలుగా చేసుకొని తీసుకోవాలి. చుట్టుకప్పు మనం చుట్టూ తీసుకున్నాం కాబట్టి నాలుగు భాగాలు చేసాం, బ్యాక్ ఒకవైపే తీసుకున్నాం కాబట్టి రెండో భాగానికి ఫోల్డింగ్ చేసుకున్నాం. ఓకేనా? ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు బ్లౌజ్ లెంత్ వచ్చేసి పైన ఖర్చుతో వదిలేసి మనం మెజర్ చేసుకుంటే ఫోర్టీన్ పాయింట్ వన్ వచ్చింది. ఇప్పుడు షోల్డర్ మీద నెక్ వచ్చేసి ఖర్చులతో కాకుండా టూ అండ్ హాఫ్ వచ్చిందనమాట. ఇక్కడ నేను మెజర్మెంట్స్ ఎక్కడ కూడా ఖర్చు కలిపి రాయట్లేదండి, బ్లౌజ్ ఓన్ మెజర్మెంట్స్ ఎంత ఉందో అంతే నోట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ ఎలా తీసుకోవాలని చాలామంది తెలియదండి. బ్యాక్ నెక్ అయితే కింద క్లాత్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం బ్యాక్ నెక్ అయితే తీసుకోవాలన్నమాట. కింద బ్యాక్ నెక్ వచ్చేసి త్రీ పాయింట్ సెవెన్ అయితే ఉందన్నమాట క్లాత్. ఆ క్లాత్ని ఎంత ఉందో అంత నోట్ చేసుకోండి. చంక్ వచ్చేసి ఎంత ఉంది, ఇప్పుడు పైన అక్కడి నుంచి కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఈ చంకలో కుట్టు దగ్గరికి ఎంత ఉందో అక్కడ దాకా పట్టుకొని నోట్ చేసుకోండి. అక్కడ నైన్ ఎయిట్ పాయింట్ సెవెన్ ఉందన్నమాట. ఇప్పుడు మెజర్మెంట్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మనం కొలతలు మొదలు పెడదాం. ఇప్పుడు మనకు చుట్టూరు ఇవి చుట్టూరు అంటున్నా, కింద వైపు హెచ్చు తగ్గుల కోసం ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఎందుకంటే లైనింగ్ వాష్ చేసినప్పుడు ఐరన్ చేసినప్పుడు ఒక ఒక లేయర్ కిందకి ఒక లేయర్ పైకి ఉంటుంది అనమాట. అవి లేకుండా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి.
డ్రా చేసుకున్న తర్వాత దాన్ని నీట్గా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏదైనా అర్థం కాకపోతే నన్ను కామెంట్ చేసి మీరు అడగొచ్చు. నెక్స్ట్ టైం నేను ఏదైతే మిస్ అయినా అది చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడు మనకి చుట్టుకప్పు ఎంత వచ్చింది, ఇందాక నాలుగు భాగాలు చేసుకోవాలని చెప్పాను కదా, ఇప్పుడు చూపిస్తాను. థర్టీ వన్ వచ్చింది కదా, థర్టీ వన్ దగ్గరికి ఒక ఫోల్డ్ ఒక ఫోల్డింగ్ చేసుకోండి. థర్టీ వన్ దగ్గర నుంచి ఒక ఫోల్డింగ్ చేస్తే మిడిల్లోకి ఎంత వస్తుందో ఆ నుంచి ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు అవి ఇప్పుడు థర్టీ వన్కి నాలుగు భాగాలు చేస్తే ఎంత వచ్చింది, సెవెన్ పాయింట్ సెవెన్ కానీ సెవెన్ పాయింట్ సిక్స్ కానీ వస్తుంది అనమాట. అట్లా మా ముప్పై రెండు ఉందనుకోండి, ముప్పై రెండులో నాలుగో భాగం ఎంత, ఎయిట్ వస్తుంది. అట్లా అట్లా తీసుకోవాలి. సెవెన్ పాయింట్కి సెవెన్కి ఒక మార్కింగు, అవతల బ్యాక్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఖర్చుతో కూడా యాడ్ చేసుకొని మనం ఒక మార్క్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్కి మాత్రమే మనము ఖర్చుతో యాడ్ చేయము, కరెక్ట్గా నైన్ అండ్ హాఫ్ ఎంత ఉందో అంత పెట్టేస్తాం. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ వన్ ఉంది కదా, ఖర్చు ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ పాయింట్ వన్కి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఖర్చులు అనేది మనం మర్చిపోకూడదండి. ఫస్ట్ మనం ఖర్చులు రాసుకోలేదు కాబట్టి ఇప్పుడు కట్ చేసేటప్పుడు ఖర్చులతో కలిపి కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు బాక్స్ లాగా మనము అక్కడ దాకా ఒక లైను, కొంచెం దూరం దాకా ఎంత పొడవు ఉందో అంత పొడవుకు ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు కింద నెక్ నెక్ అనేది మనకి త్రీ పాయింట్ సెవెన్ వచ్చింది కదా, ఖర్చుతో ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫోర్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ కింద నెక్ దగ్గర టూ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకోవాలి. పైన షోల్డర్ నెక్ లోపల కట్ చేయడానికి టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనము షోల్డర్ లెంత్ క్లాత్ పెడతాం కదా, దానికి యాక్చువల్ సైజ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ వచ్చింది కదా, ఒక వన్ ఇంచ్ ఖర్చుకి యాడ్ చేసుకొని త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఖర్చులకి ఎంతెంత కావాలో అంత మీరు మార్కింగ్ అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఆ shoulder three three and half, ఇక్కడ టూ, మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ కదా, ఆ ఫైవ్ అండ్ హాఫ్కి కిందకు వచ్చిన తర్వాత ఆ ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం చంక డౌన్ గీసేటప్పుడు ఈ ఫైవ్ స్ట్రైట్ లైన్ కోసం ఇక్కడ కింద కూడా షోల్డర్ మొత్తం ఎంత వచ్చిందో అదే మెజర్మెంట్ కింద కూడా మనం డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చంక లోతు కోసం అంటే చంక డౌన్ కోసం సిక్స్ ఇంచెస్కి నేను మార్కింగ్ వేస్తున్నాను అనమాట. ఆ మార్కింగ్ వేసిన దగ్గరికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత చాలామందికి తెలియదు అనమాట చంక డౌన్ సిక్స్ ఇంచెసే పెట్టాలని. లేదంటే వాళ్ళ చం వాళ్ళ ఆర్మ్ సైజుని బట్టి మనము సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవచ్చు. చంక ఎక్కువ ఉన్న వాళ్ళకి సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవచ్చు. చంక చాలా తక్కువ ఉన్న వాళ్ళకి ఫైవ్ ఇంచెస్కి ఫైవ్ అండ్ హాఫ్ కూడా మార్కింగ్ వేసుకోవచ్చు అనమాట. వాళ్ళ మెజర్మెంట్ని బట్టి మనం చంక డౌన్ అనేది ఎక్కువ తక్కువ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు చెస్ట్ లూజుని బట్టి, నడుం లూజుని బట్టి కూడా మనకు వస్తుంది. వాళ్ళకి చంకలో బొగ్గలు వస్తున్నాయంటే దాన్ని బట్టి కూడా చంక డౌన్ ఎంత తీయాలనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు neck down ten and half ఉంది కదా, టెన్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి మనం ఒక వన్ ఇంచుకి ఆ చంకలో ఒక మూల పైన ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఆ లైన్ మనం ఎక్కడికైతే డ్రా చేసామో దాన్ని బేస్ చేసుకుంటూ ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ నెక్ను బట్టి మనం ఆర్మ్ రౌండ్కి ఆ మూల ఆ మూలలో ఎంత హైట్ పెట్టుకోవాలి అనేది తెలుస్తుంది అనమాట. కొంతమందికి నెక్ లెవెన్ ఉంటుంది, ట్వెల్వ్ ఉంటుంది, థర్టీన్ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఆర్మ్ అనే ఆర్మ్ రౌండ్ దగ్గర తగ్గించుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు నెక్ అనేది డ్రా చేసుకుందాం. నెక్ టూ అండ్ హాఫ్ కింద పెట్టాం కదా, టూ అండ్ హాఫ్కి అట్లాగే పైకి మనం ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. చాలామంది ఏంటంటే రౌండ్ స్కేల్స్ అవన్నీ యూస్ చేస్తారండి. నేనైతే ఏం యూజ్ చేయను. అండ్ నార్మల్గా నేను నా దగ్గర చూ మీరు చూస్తే స్కేల్ కూడా ఉండదు, టేప్తోనే బ్లౌజులన్నీ కట్ చేసేస్తాను అనమాట. మీకు ఇబ్బంది అవుతుంది రౌండ్ తీయడం రావట్లేదు అంటే రౌండ్ స్కేల్స్ ఉంటాయి, ఎల్ స్కేల్ ఉంటుంది, మామూలు స్కేల్ ఉంటుంది, ఏ స్కేల్ అయినా సరే మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజ్ని కదా మనం కట్ చేసేది. మగ్గం వర్క్ బ్లౌజ్ని టేప్తో ఎలా కట్ చేయాలనేది మీకు చెప్తానని చెప్పాను కదా. ఇప్పుడు ఈ నెక్ని కట్ చేయకుండా ఈ మగ్గం వర్క్ బ్లౌజు ఆ పైనుంచి కిందకి ఎంత లెంత్ ఉందో చూసుకోవాలి, ఈ నెక్ విడ్త్ ఎంత లెంత్ ఉందో చూసుకోవాలి. అప్పుడు మనం కట్ చేసుకోవాలన్నమాట. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్కి నెక్ అస్సలు కట్ చేయకూడదండి. మనం డ్రా వేసుకున్నా కూడా నెక్ కట్ చేయకూడదు అనమాట. ఇక్కడ దాకా వచ్చింది కదా, కింద నెక్ ఎంత సరిపోతుందో చూసుకోవాలి. నేను ఫోర్ పాయింట్ సెవెన్ పెట్టాను కదా కింద, దీనికి ఫైవ్ ఇంచెస్ వచ్చిందనమాట. అప్పుడు మనం ఏం చేయాలి, కస్టమర్కి కాల్ చేసి అడగాలి, ఏది పెట్టొచ్చా పెట్టొద్దా, మీకు ఇంతే కావాలా, మీరు తెచ్చుకున్న బ్లౌజ్ మగ్గం వర్క్ బ్లౌజ్కి ఇంత వచ్చింది, ఇంత పెట్టని కుదురుతుంది, ఇంత పెట్టని కుదరదు అని మనం మాట్లాడాలి వాళ్ళతోటి. మాట్లాడితే వాళ్ళు ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనేది తర్వాత సంగతి. మనం చెప్పిన తర్వాత వాళ్ళు ఏమంటారండి, చెప్పకుండా కట్ చేస్తే అంటారనమాట. ఇప్పుడు యాజ్ it ఈజ్గా నేను ఎలా డ్రా చేశానో అలా నెక్కు తప్ప మిగతాది మొత్తం చుట్టూ కట్ చేసేసుకోండి. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ని అస్సలు కట్ చేయకూడదు. కట్ చేసామంటే బిస్కెట్ అవుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు నెక్ ఎంత వేస్తారో తెలియదు, మనం ఎంత వేస్తామో తెలియదు, కొంచెం అటు ఇటు జరిగినా ఇబ్బంది అవుతుంది అనమాట. అది రెడీమేడ్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి, మనం మెజర్మెంట్స్ ఇచ్చి వేయించిన బ్లౌజ్ కాదు. ఒకవేళ మనం మా మెజర్మెంట్స్ ఇచ్చి వేయించిన బ్లౌజ్ అయినా సరే నెక్ని కట్ చేయకూడదు అనమాట. మెగ అదే మగ్గం వర్క్ బ్లౌజెస్కి. ఇక్కడ బ్యాక్ డాట్ కోసం ఒక డాట్ పే కాట్ పెట్టాను. ఇక్కడ నెక్ మీద కూడా ఎక్కడికైతే లైన్ డ్రా చేశానో అక్కడికి ఒక కాట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. ఆర్మ్ దగ్గర కూడా ఒక కాట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీద్దాం. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేద్దాం. హ్యాండ్స్ కట్ చేయడానికి క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని క్లోజ్ వైపు మీ వైపు ఉంచుకొని ఓపెన్ సైడ్ ఆపోజిట్ సైడ్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మెజర్మెంట్స్ తీసుకుందాం. హ్యాండ్ మెజర్మెంట్ అటు సైడ్ స్టిచ్ దగ్గర నుంచి ఇటు సైడ్ స్టిచ్ వరకు టెన్ ఇంచెస్ అయితే ఉందన్నమాట. అంటే షోల్డర్ మీద కుట్టు దగ్గర నుంచి హ్యాండ్ దాకా టెన్ ఇంచెస్ ఉంది, గుర్తుపెట్టుకోవాలి. అండ్ కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. ఫైవ్ అండ్ హాఫ్ ఉంది కదా. ఇప్పుడు హ్యాండ్ కట్ చేయడానికి కింద హెచ్చు తగ్గుల కోసం ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ తీసుకుందాం. కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది కదా. ఇప్పుడు హ్యాండ్ పొడవు టెన్ ఇంచెస్ ఏమో లెంత్ ఉంది. టెన్ ఇంచెస్ లెంత్, ఒక వన్ ఇంచ్ ఖర్చు, లెవెన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. అటు సైడ్ ఎడ్జ్ కూడా లెవెన్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇవి స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ కోసం త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ సైజుని బట్టి కూడా ఆర్మ్ డౌన్ అనేది పెంచడం తగ్గడం జరుగుతుందండి. ఒకరోజు హ్యా మీకు తెలియదు అంటే ఒకరోజు హ్యాండ్ వచ్చమే ప్రాపర్ డీటెయిల్గా ఎలా కట్ చేసుకోవాలి, ఏ ఏ మెజర్మెంట్స్ వస్తే ఎలా కట్ చేసుకోవాలి మనం ఇంకొక వీడియో చేసుకుందాం. ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్కి మనం ఆర్మ్ అనేది మెజర్ చేసుకున్నాం. మెజర్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇంకొక లైన్ ఉంది కదా, ఆ లైన్ మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని అక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఆ లైన్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుకి పైకి అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి మార్కింగ్ వేసుకోవాలి. పైదేమో బ్యాక్ పార్ట్, కింద హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసింది ఫ్రంట్ పార్ట్. అలా వచ్చేలాగా నేను మార్కింగ్ వేస్తానండి. ఇప్పుడు మనం అలా టూ లైన్స్ అనేది డ్రా చేసుకోండి, లేకపోతే వన్ లైన్ అయినా మీ ఇష్టం అండి. ఇక్కడ షోల్డర్ పైన సైజుని బట్టి one inch, one and half inch. ఇక్కడ నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని పైన వచ్చిన లైన్ ఉంది కదా, పైన line first one and half ఇంచ్కి marking వేసుకున్నాను కదా, ఆ లైన్ మీదుగా ఒకటి అంటే హ్యాండ్ రౌండ్ అనేది తీసేసుకోండి. హ్యాండ్ షేప్ అనేది మార్కింగ్ వేసేసుకోండి. కింద లైన్ అనేది మనము చంక లోతు అండి, అది ఆ చంక లోతుకి అది తీసుకుంటే ఆ కింద లైన్ ఉండేది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది, పై లైన్ అనేది బ్యాక్ పార్ట్కి వస్తుంది అనమాట. అది మనము ఫ్రంట్ వైపు తీసుకుంటే ఆర్మ్ లోతు అనమాట. అటు సైడ్ ఎడ్జ్ నుంచి కిందకు ఒక లైన్ డ్రా చేసుకోండి.
ఇప్పుడు యాజ్ it ఈజ్గా పై లైన్కే కట్ చేసుకోవాలి మనం. కింద లైన్ కట్ చేశారంటే మళ్ళీ బిస్కెట్ అవుతుంది, బ్యాక్ పార్ట్ పోతుంది మళ్ళీ. అందుకని పై లైన్కే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కింద హెచ్చు తగ్గులు ఉన్నది కూడా కట్ చేసుకొని బ్యా చ ఆమ్ వైపు ఒక కాటు, షోల్డర్ మీద ఒక కాటు పెట్టేసుకొని ఇప్పుడు దీనికి ఆమ్ అంటే చంకలో చంక పీసెస్ పడతాయి కదా, అవి కట్ చేసేసుకోండి. ఫోర్ పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఇక్కడ ముందు చంక లోత్ అనేది ఉంది కదండి, ఫ్రంట్ పార్ట్కి వస్తుంది ఈ భాగము. ఈ భాగం మనం డ్రా చేసుకున్నాం కదా, అలాగే మనం మార్కింగ్ వేసుకున్నట్టే కట్ చేసేయండి. అది ఒక హాఫ్ ఇంచ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీరు కట్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వద్దు. పై లైన్ కట్ చేయబోయి కింద లైన్ కట్ చేసుకున్నారంటే మళ్ళీ హ్యాండ్ డిఫరెంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. డిఫరెంట్ వస్తే బ్లౌజ్ అనే మొత్తం చంక దగ్గరికి పీకపోతుంది. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవడానికి క్లాత్ని ఇలా ముందు కట్ చేయంగా మిగిలిన క్లాత్ని అలా వేసుకొని బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఎటు సైడు బ్యాక్ పార్ట్ బయటికి వెళ్ళిపోకుండా మొత్తం కవర్ అయ్యేలాగా ఇలా ఎటు సైడ్ అయినా క్రాస్, ఎటు సైడ్ క్రాస్ వస్తుందో చూసుకొని మనం బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మొత్తం మార్కింగ్ అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కింద నుంచి బ్యాక్ పార్ట్ ఇలా కింద నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఆ ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ వేసుకోవాలి, ఎక్కడ దాకా పెట్టాలి అనేసి. ఆ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ రెండు లైన్స్కి ఒక లైన్, ఈ రెండు అంటే డాట్లు పెట్టాం కదా బ్యాక్ ఫ్రంట్ లైన్స్కి ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ కోసం ఇట్లా స్ట్రైట్ లైన్స్ ఎల్ షేప్లో లైన్స్ డ్రా చేసుకోండి. ఆ మూల మీద కొంచెం క్రాస్ అనేది తీసుకోండి, అదే చంకలోతు. ఇంక ఎటు సైడ్ మీరు అటు సైడ్ ఇటు సైడ్ ఎక్కువ ఎటు మనం ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోకూడదు. అలా తీస్తే షోల్డర్ దగ్గరకి లోపలికి వెళ్ళడం అట్లా జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కోసం సిక్స్ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇటు సైడ్ నుంచి టూ అండ్ హాఫ్ మార్కింగ్ వేసుకొని ఎల్ షేప్లో మనం లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ కింద మనం టూ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఫ్రంట్ కూడా అదే మాదిరిగా టూ అండ్ హాఫ్ మార్కింగ్ వేసుకొని చూసుకోవాలి. ఇక్కడ నేను అందాజుగా సిక్స్ ఇంచెస్కి కిందకి పెట్టి డ్రా చేశాను కదా, మొత్తం కౌంట్ చేస్తే ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. ఇక్కడ ఎయిట్ పాయింట్ టూ వచ్చిందనమాట. ఎయిట్ పాయింట్ టూ వచ్చింది కదా, కింద నుంచి eight point two eight eight and half వచ్చింది. అలా వచ్చినప్పుడు ఏంటంటే కిందకి ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందకి మనం లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఒకవేళ నేను ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా, ఒకవేళ సెవెనే వచ్చింది అనుకోండి, పైకి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అలా పెరిగితే మనం తీసుకున్న మెజర్మెంట్ కనుక కొంచెం కిందకుంటే మనం కిందకు మార్కింగ్ వేసుకోవాలి, పైకి ఉంటే పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఇలా లైన్ అనేది కరెక్ట్గా డ్రా చేసుకోండి. ఈ లైన్ చేత్తో ఇలా టేప్ తోటి చేత్తోటి లైన్ డ్రా చేయడం రాలేదు అంటే రౌండ్ స్కేల్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ ముందు ఉక్సులు పట్టి ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలి. ఏ మెజర్మెంట్కైనా, నెక్కకైనా, చెస్ట్ లూజ్కైనా, దేనికైనా ఉక్సులు పట్టి మనకి మెయిన్ కాబట్టి ఉక్సులు పట్టి మెజర్మెంట్ ముందు భాగం తీసుకునేటప్పుడు కింద షేప్ బెల్ట్ వదిలేసి ఎక్కడ దాకా మార్కింగ్ ఉందో అక్కడికి మార్కింగ్ వేసుకొని ఒక వన్ ఇంచ్ ఖర్చు కోసం ఉంచుకొని ఇక్కడ క్రాస్ లైన్ వేసాను కదా, అదైతే ఫ్రంట్ ఉక్సులు పట్టి ఏదైతే ఉందో అది క్రాస్ రాకుండా ఉండడానికి ఆ లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇక్కడ చెస్ట్ లెంత్ వచ్చేసి మధ్యలో పట్టుకోండి, డాట్ మధ్యలో పెట్టుకొని పైన ఖర్చు వదిలేసి మీరు ఇలా మెజర్మెంట్ చేసుకుని సాగదీయకుండా మెజర్మెంట్ చేసుకోవాలి. మెజర్మెంట్ చేసుకుంటే ఎక్కడ దాకా వస్తే అక్కడికి ఒక మార్కింగ్. ముందు నుంచి చెస్ట్ డాట్ లెంత్ అయితే టూ అండ్ హాఫ్, డాట్కి డాట్కి మధ్యలో టూ ఇంచెస్ మార్కింగ్ వేసుకొని ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టుగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఫ్రంట్ ఉక్సులు పట్టే దగ్గర నేను క్రాస్ లైన్ వేసానని చెప్పాను కదా.
దాని గురించి ఎవరికైనా అర్థం కాకపోతే ఇంకొక డెడికేటెడ్ వీడియో దానికోసం చేసి పెడతాను. అది ఉక్సులు పట్టి, చాలామందికి ఉక్సులు పట్టి మాత్రమే, అంటే ఉక్సులు పట్టి వేసే లైన్ మాత్రమే వంకరగా తిరిగి ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రాస్ చేసే దగ్గర తేడా ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసే ముందు మీకు చెప్పడం మర్చిపోయి, ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి ఈ ఫ్రంట్ నెక్ కట్ చేయకుండా, ఈ ఫ్రంట్ నెక్ కట్ చేయకూడదండి. ఫ్రంట్ నాకు స్టిచ్ చేయడం వచ్చు, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కట్ చేసినా నేను నెక్ వేయగలను. ఒక మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మీరు కట్ చేసేసారంటే మీరు అసలు నెక్ వేయలేరు అనమాట. ఓకేనా? నెక్ ఫ్రంట్ పార్ట్ నెక్ అస్సలు కట్ చేయకూడదు మగ్గం వర్క్ బ్లౌజెస్కి, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ. ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర హాఫ్ మధ్యలోకి ఒక లైన్ డ్రా చేసుకొని అక్కడ ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఈ మధ్యలో అయితే మనం టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, టూకి వన్ ఇంచ్ మధ్యలోకి మార్కింగ్ వేసుకొని డాట్ పొడవు వచ్చేసి మనకి టూ అండ్ హాఫ్ కాబట్టి టూ అండ్ హాఫ్కి మధ్యలోకి మార్కింగ్ వేసుకొని ఇలా మనం మీకు నా అది వచ్చే ఒక వి షేప్లో మీరు లైన్స్ అనేది డ్రా చేసుకోండి. యాక్చువల్గా అయితే ఈ లైన్స్ ఏం అవసరం లేదు. మీరు డాట్స్ వేసేటప్పుడే డాట్కి డాట్కి మధ్య టూ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ ఉండేలాగా చూసుకొని డాట్స్ వేసేస్తే అయిపోతుంది అనమాట. ఇక్కడ మీకు చూపించడానికి లైన్స్ అయితే డ్రా చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు డాట్కి డాట్కి మధ్య టూ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ కానీ ఆ సైజు బ్లౌజ్ని బట్టి మనము డాట్కి డాట్కి మధ్య ఆ లెంత్ అనేది పెంచుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆమ్ దగ్గర ఉండే డాట్ వచ్చేసి ఇక టూ ఇన్ ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర నుంచి అక్కడికి మార్కింగ్ అంటే టూ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ మార్కింగ్ వేసుకొని అక్కడ డాట్ అనేది వేసేసుకోవాలి. ఇంతే, ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాం. షేప్ బెల్ట్ చాలా ఈజీ అండి. చాలామంది షేప్ బెల్ట్ దగ్గర చాలా ఏమంటారు కన్ఫ్యూజ్ అయిపోతారనమాట. ఓకేనా? ఇక్కడ బ్యాక్ బ్యాక్ డాట్స్ కోసం నేను ముందే కాటు పెట్టాను కదా, అక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేయడానికి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ యాజ్ it ఈజ్గా ఎటు సైడు ఆర్మ్ దగ్గర కానీ షోల్డర్ మీద కానీ ఎటు సైడు గ్యాపులు లేకుండా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి మనం ఉక్సులు పట్టి దగ్గర ఒక క్రాస్ లైన్ డ్రా చేశాను కదా, అది ఆ లైన్ అనేది బ్యాక్ పార్ట్కి అవతలకే ఉండాలన్నమాట. అవతలకి ఉండాలి. మళ్ళీ షేప్ బెల్ట్కు మనం కట్ చేసేటప్పుడు కూడా క్లాత్ దాని మీద నుంచే పెట్టుకొని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎడ్జ్ నుంచి వన్ ఒక వన్ ఇంచు లోపలికి మార్కింగ్ వేసుకొని ఆ నుంచి కట్ చేసుకోవాలి. కొంచెం కట్ చేసేయండి. కొంచెం కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికి దాని మీ ఫ్రంట్ పార్ట్ మీద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఒక లైన్ డ్రా చేసుకొని ఆ నుంచి కట్ చేసుకోండి. చాలా ఈజీ. షేప్ బెల్ట్ ఏ షేప్లో ఉంటుందో అదే షేప్లో కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఫ్రంట్ సైడు అటు సైడ్ కూడా కట్ చేసుకోండి. దీన్ని ఒకసారి తీసి మధ్యలో ఒకవేళ ఎక్కువ అనిపిస్తే మిడిల్లో, ఒకవేళ షేప్ బెల్ట్కి మిడిల్ ఎక్కువ అనిపిస్తే ఇలా షేప్ చేసేసుకోండి. ఇలా మాకు రాదు టేప్తో చెప్పండి అని మీరు కనుక అడిగితే ఇక్కడ ఎంత ఉంది, త్రీ ఇంచెస్ ఉంది కదా, బ్యాక్ త్రీ ఇంచెస్ ఉంటే ఫ్రంట్ ఫోర్ ఇంచెస్ ఉంటుంది. ఓకేనా? ఫో ఫ్రంట్ త్రీ ఇంచెస్ ఉంటే బ్యాక్ వచ్చేసి ఎడ్జ్కి వచ్చేసి టూ ఇంచెస్ ఉంటుంది, అలా అనమాట. దాని గురించి ఇక్కడ మెజర్ చేసుకోవాలంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఒక లైన్ పైన హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసాను కదా, దీన్ని మెజర్ చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మగ్గం వర్క్ వేసిన మెయిన్ క్లాత్ మీద ఈ లైనింగ్స్ అన్నీ మనం అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మెయిన్గా వర్క్ వేసిన పీస్ ఏదైతే ఉందో ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవాలి. అది కింద మగ్గం వర్క్ టూ లైన్స్ ఉంటాయి కదా, దీనికి మగ్గం వర్క్ కింద పైన కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. అలాగే పైన మగ్గం వర్క్ బ్లౌజెస్కి షోల్డర్ మీద కుట్టేస్తాం కదా, దానికి మగ్గం వర్క్ తగలకుండా ఉండేలాగా పైకి ఒక మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా?
మీరు వర్క్ మీదకే షోల్డర్ మొత్తం పెట్టేసి కట్ చేశారనుకోండి, మీరు షోల్డర్ మీద జాయింట్ వేసేటప్పుడు గ్యాప్ లేకపోతే ఆ పూసల మీద షోల్డర్ కుట్టాల్సి వస్తుంది అనమాట. ఓకేనా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కూడా పైన కింద టూ హ్యాండ్స్ లైన్స్ మగ్గం వర్క్ వేసిన లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి రెండు ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా చూసుకొని నాలుగు ఫోల్డింగ్స్ ఇలా వేసుకొని మనం ముందుగా కట్ చేసిన హ్యాండ్ ఏదైతే ఉందో లైనింగ్ అది తీసుకొచ్చి దీని మీద పెట్టేసుకొని కట్ చేసేసుకోవడమే. కింద మగ్గం వర్క్ ఏడా మగ్గం వర్క్కి కింద కొంచెం గ్యాప్ వచ్చేలాగా అంటే హ్యాండ్ లూజ్ దగ్గర మీరు కొంచెం కిందకి అంటే వర్క్ కిందకి మీరు క్లాత్ ఉంచేసుకోవాలి. క్లాత్ ఉంచేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఇది ఏపిచ్చిన బ్లౌజ్ కాదండి, కొన్న బ్లౌజు, అందుకే దీనికి జాయింట్స్ అయితే కంపల్సరీ పడతాయి అన్నమాట. ఇక్కడ నేను నెక్ కట్ చేశాను కాబట్టి దాన్ని అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. ఎటు నుంచి పెడితే మనకి ఎటు నుంచి వస్తుందా ఎటు నుంచి రాదా అని. మీరు lining neck front part neck cut చేయకూడదండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే కట్ చేయకుండా మీరు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉంచుకున్నారో నెక్ అలాగే ఉంచేసుకోవాలి. ఇప్పుడు యాస్టీజ్గా ఎలా అయితే పెట్టేసానో అలా పెట్టి కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే ఈ చంక దగ్గర బ్యాక్ వైపు ఏంటంటే మనకి క్లాత్ అనేది సరిపోలేదనమాట. సరిపోలేదు కాబట్టి మిగిలిన ఏదైతే భాగాలు ఉన్నాయో వాటన్నిటికీ జాయింట్స్ అయితే కంపల్సరీ వేయాలి. ఇక్కడ మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకున్నాం. ముందుగా కట్ చేసిన షేప్ బెల్ట్ ఏదైతే ఉందో అది యాజ్ టీజ్గా దీని మీద పెట్టేసి ఎటు సైడు క్లాత్ ఉంది కాబట్టి జాయింట్స్ పడకుండా కట్ చేసేసుకోండి. ఇంతేనండి మెజర్మెంట్ బ్లౌజ్ మీద టేపు కొలతతో మనం మగ్గం వర్క్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూశారు కదా. ఈరోజు కటింగ్ వీడియో చేశారు. రేపు మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా రేపు అప్లోడ్ చేస్తాను అనమాట. I hope ఈ వీడియో నచ్చితే మీకు లైక్ ఇచ్చేసేయండి.